ఈరోజు hrps డైరీ ఆవిష్కరణ. మరి hrps కన్వీనర్ సత్యనారాయణ గారు, ఇంకా వారి కమిటీ మెంబర్సు ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వారు పరిష్కారం చేస్తూ, వారితో కానప్పుడు మా దృష్టికి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తారు.
ఇరవై నాలుగు డిసెంబర్ ఉదయం పది గంటలకు రెండు వేల ఇరవై ఐదు Human Rights Public Protection Service diary ఆవిష్కరణ సందర్భంగా కుతుబుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారి స్వగృహంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కొంపల్లి సత్యనారాయణ గుప్తా, ఉప్పల రమేష్ గుప్తా, ఆకుల ప్రభాకర్ గుప్తా, గజ్జి ఉపేందర్ గుప్తా, ఇమ్మడి రవికుమార్ గుప్తా, బండోజు మంజుల, పార్వతి, మిగతా Human Rights Public Protection Committee సభ్యులు తదితరులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.